హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక వీడియోలోకి వెళ్తే ఇంక ఇక్కడ వచ్చే సాయంత్రం అనమాట. మధ్యాహ్నం అయ్యి అలసందలు అయితే నానబెట్టేసిన కొన్ని వేరేసి. ఆ మధ్య ఒకసారి రిలయన్స్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చిన, మళ్ళీ ఎక్కువ పురుగులు పడిపోతాయి అనేసి చేసేసిన. పురుగులు అంటే ఏ పురుగులు మాదిరి ఉంటాయి కదా నల్లగా, అవి పట్టినాయంటే అంతా కొరికేస్తాయి అనమాట. మళ్ళీ ఎందుకులే ఇంత వేస్ట్ చేయడం, అంత ఆశగా తెచ్చుకొని అనేసి ఏం చేస్తాను. మొన్న ఎట్లా ఊరి నుంచి తెచ్చింది అలసందలు వడలు అయితే చేస్తున్నాను కదా. ఇంక ఈరోజు అయితే ఇంక అలసందలు అయితే నానేసిన. ఇంక మా వాళ్ళు కానీ వచ్చినట్టు రోజు ఇది తప్ప వెరైటీ లేవా అని అంటారు. ఇంకేం చేద్దాం, కొన్ని కొన్నిగా తెచ్చుకున్నట్టే అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. రోజు ఆ సమోసాలు వాళ్ళు అయ్యి అంటే కుదరదు. ఇంకా ఇంకా నాన్నయ్యి బాగా మధ్యాహ్నమే నానబెట్టేస్తున్నా. ఒక రెండు గంటలు అటు బాగా నాన్నాక నానబెట్టిన నీళ్ళు తీసేసి తర్వాత మామూలు నీళ్ళు ఉప్పు వేసుకోవాలబ్బా. ఒక రవ్వ రుచికి కొంత కల్లుప్పు వేసుకొని మనం అలసందలు పోసుకుంటాం కదా, దానికన్నా అంత లెవెల్ కన్నా పోసుకోవచ్చు, దానికన్నా ఒక పై కన్నా పోసుకోవచ్చు. ఒకవేళ రసం చేసుకోవాలి అలసంద నీళ్ళతో అనేవాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోండి, లేదంటే కానీ అలసందలు ఎంత ఉన్నాయో అంతవరకు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి అయితే బాగా నానిపోయి ఒక రెండు విజిల్లు అయితే బాగా ఉడికిపోతాయి. ఇంకా అవి పెట్టేసి ఇంకా పొయ్యి మీద పెట్టేస్తున్నాను కదా. ఇంకా తర్వాత చపాతీ చేద్దాం, ముందే కలిపి పెట్టేద్దాం అనేసి అయితే కలపక ముందు పిల్లకాయలు రాకముందు వచ్చినాక కలిపినానంటే ఏంటంటే ప్రాబ్లం నాకు ఆశ అయితే కొంచెం పిండి తీసుకుంటుందని భయం. పిండి తింటే ఇబ్బంది లేదు కానీ కడుపు నొప్పి అని ఒక్కరోజు తినే కడుపు నొప్పి అంటుంది. ఇంక అందుకోసం అయితే మావాడు ఏం చేస్తా అంటే ఆడుకుంటాడు ఇంక జై అయితే దాంతో, నాకు కొంచెం ఆ పిండి ఈ పిండి అని చిన్న పిల్లకాయలు చేస్తాలు చేస్తూ ఉంటాడు. ఇంక అందుకోసం ఏంటంటే వాళ్ళు రాకముందే కలిపేసి ఇంక అప్పుడు పెట్టేస్తాను అనమాట. వాళ్ళ చేతులకి బాగా అయిపోతుంది కదా. ఏంటంటే చపాతీకి సోడా కూడా వేస్తా అనమాట. సోడా పిండి ఏం అవసరం లేదు, ఒక్కరో ఉప్పు వేసేసి ఆయిల్ వేసేసి కలిపి పెట్టేసినామంటే సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మామూలుగా గోధుమలు గోధుమలు దొరకలేదనమాట. గోధుమలు ఆడిచ్చింది పిండి అమ్ముతారు కదా, అది తీసుకున్న. ఆశీర్వాద్ అయితే కొంచెం రేట్ ఎక్కువ, ఎందుకో నాకు తొందరగా అయిపోతూ ఉంటుంది. ఇట్లా మా దగ్గర మరీ లూస్లో కాదు, ఒరిజినల్గా గోధుమలు ఆడిచ్చిందే అమ్ముతారనమాట. గోధుమలు తీసుకుంటే ముప్పై రూపాయల కిలో, ఇదైతే కానీ నలభై రెండు రూపాయలు అనమాట కేజీ వచ్చేసి. ఇంకా సరే మనం తెచ్చుకొని అవి క్లీన్ చేసుకొని ఆడించుకున్నా కూడా ఇంక అంతే పడుతుంది కదా. ఇంక అందుకోసం అయితే చేసుకున్నా. కానీ ఇది అయిపోయిన తర్వాత ఒక మూడు కిలోలు తీసుకున్నా. ఇది కానీ అయిపోయిందంటే కానీ నెక్స్ట్ గోధుమలు తీసుకొని ఒక మూడు కిలోలు గోధుమలు, ఒక కేజీ జొన్నలు, ఒక అరకిలో వచ్చేసి ఇవి సుండలు ఏమంటారబ్బా, బొండిగిలు అంటారు కదా, బొండిగిలు చెన్న చెన్న వైట్ చెన్న ఉంటుంది కదా, వైట్ చెన్న వచ్చేసి మేమైతే వాటిని బొండిగిలు అంటాము. వైట్ చెన్న వచ్చేసి వేసి వేసి మిగతాటి ఇంకొక అరకిలోకి వచ్చేసి సద్దలు కానీ రాగులు కానీ ఐరోని ఐరోని చిన్న చిన్నటి అన్నీ ఐదు కిలోలు వేసి ఆడించినాం అనుకో మల్టీగ్రెయిన్ మాదిర చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ టైం నాకు ఈ మధ్య ఎందుకో రేషన్లో కూడా అంతగా దొరకట్లే గోధుమలు వచ్చేసి. ఇంకా అవి దొరికినాయంటే కానీ కంపల్సరీ ఇంకా అట్లా చేసి పెట్టేసేయడమే. అది చపాతీకే కదబ్బా, ఒకరోజు దోశ పోసుకున్నా కూడా బాగుంటుంది. ఒకరోజు బాగా పచ్చికారం చేసుకొని ఎర్రగడ్డ కారం చేసుకొని పోసుకున్నా అంటే బాగుంటుంది. నాకు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా ఆ పైనే పెట్టేది అలవాటు నూనె అయితే. ఇంకా ఇంక మొన్న అయితే దొల్లి చేసుకున్నా, అయినా కూడా ఇంకా పైకే పెట్టేసుకోవాల్సింది వచ్చేది. ఇంకా సామాన్ అయితే ఇంకా బోకులు ఆల్మోస్ట్ ఇంకా కడిగేసిన. ఇంక ఈ పనులు చేసేటప్పుడే ఆ చపాతీ పిండి అంటే చేతికి కరుచుకుంటుంది కదా నన్ను.
అందుకనేసి ఇంకా చపాతీ పిండి కడిగేసుకొని బోకులు అయ్యి అంత తేట కడిగేసేతలకి ఇవి అయితే రెండు విజిల్లు వచ్చేసినాయి. విజిల్లు వచ్చేసినాక ఆ నీళ్ళంతా వేసి నాకు ఉంచేస్తాను రసం. ఇంకా వాళ్ళైతే రసం వేసుకోరు అంతగా, కావాలంటే రసానికి కానీ వేసుకుంటే భలే ఉంటుంది రసం అయితే, టేస్ట్ బాగుంటుంది. ఇది ఉడికినాయి కాబట్టి హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం అట్లా రసం చేసుకుంటే అలసంద బెల్లు ఉడికించిన అలసంద బెల్లు ఉడికించిన ఒకటి, ఉలవలు ఉడికించిన ఒకటి నీళ్ళు అవి పోసుకొని చేసుకుంటారు కదా, ఇంకా అట్లా అనమాట. ఇంక ఇవి వచ్చేసి కొంచెం ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ ఏమన్నా కొంచెం ఆవాలు జీలకర్ర వేసి తిరగ పోసుకుంటే బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే తిరగబోవచ్చు అంతగా నచ్చదబ్బా, ఇంకా నా ఒక్కదానికోసం ఎందుకులే మళ్ళీ తిరగబోసేది అనేసి తిరగబోయలే. ఒకరోజు పచ్చిమిరపకాయ తగులుతా ఎర్రగడ్డ తగులుతా తిరగబోసుకున్నామంటే బాగుంటుంది. సరే వీళ్ళు ఇంకా వీళ్ళు ముగ్గురు తిరగబోయిద్ది అన్నారు కదా, ఇంక అందుకోసం అయితే తిరగబోయలే. వేడి వేడిగా ఉన్నాయి. పైకి చూసేదానికి అట్లే అలసందలాగే ఉండాలి, ముద్ద ముద్దగా ఒక్కొక్కటి ఒకటి స్టిక్ అవ్వకూడదు, కానీ మనం అట్లా పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇంకా సరే అనేసి మిగిలితే కానీ వీటిని టమాటా ఎర్రగడ్డేసి కొంచెం కుర్మాలాగా చేద్దాం చపాతీలేకి, కొంచెం పప్పు అయి ఉన్నది అనుకున్నా కానీ వీళ్ళు ఖాళీ చేసేసినారనమాట. కొన్నే ఎక్కువ కొన్నే కదా ఎన్ని ఉన్నాయి, తలా ఒక బౌల్లోకి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏంటంటే నాకు ఎందుకో అసలు రెండు రోజుల నుంచి టీ తాగుదాం అనేసి మనసు పెరుగుతూ ఉన్నదనమాట. ఇదే ఆలోచన వస్తూ ఉన్నది. ఎప్పుడు నా ఫోన్లో చూసినప్పుడు కానీ ఇంట్లో పాలు చూసినా ఏదన్నా ఆలోచన వస్తూనే ఉంటుంది. అందుకోసం పాలు కూడా అది అలా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అనుకుంటా కానీ తీసుకుందామని కరెక్ట్గా షాప్ కాడికి వచ్చేసరికి వద్దు మళ్ళీ మా ఆయన తిడతాడు తిడతాడు అనేసి ఎందుకు అనవసరంగా తిట్టించుకోవాలనేసి ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే రాగి గంజి తాగుతాను కదా, పొద్దున ఎట్లా తాగలా, ఇంక అందుకు ఏం చేసిన అంటే పలుసుగా గంజి మాదిరి కాకుండా టీ మాదిరి పలుసుగా నీళ్ళు వేసేసి ఒకసారి ఉప్పు వేసి పలుసుగా అయితే కాంచేసుకున్నా. మా ఆయన ఎట్టే తాగుతావు అది అని అంటా ఉన్నాడు. టీ తాగినప్పుడు ఏం చేయాలి, సరే టీ నేను ఇంట్లో పెట్టలే, బయట నుంచి అన్నా నాకు చిన్నది సగం కప్పు అన్న ఎత్తుకోవచ్చా అంటే అవసరం లేదు తాగదే కానీ అన్నాడు. నాతో పాటు నువ్వు కూడా తాగుబా కొంచెం అంటే నాకు వద్దుపో అన్నాడు. అయితే నేను కూడా తాగను, టీ ఎత్తుకోరాపో నాకు కూడాను అంటే రెండున్నర నెల అయింది మానేసి ఇంక అట్లే ఉండు తాగుతానులే అన్నాడు. నేను తాగేసిన ఆయన కొంచెం పోయించిన మోసం చేసిన అనమాట. తాగలే ఆయన అయితే పలసగా చూసినారు కదా ఎట్లా ఉన్నదో, ఇంకా అట్లా ఉంటుంది అనమాట వీళ్ళతో అయితే. ఇంకా ఇంకా అట్లే పనిలో పడితే ఇంకా అది కొంచెం మైండ్ పోతుంది కదా, తాగుడు పోతాళ్ళకు తాగి మంది మీద ఎంత ఉంటుందో నాకు అట్లా పిచ్చిగానే ఏమన్నా తాగుదామా తాగుదాం అనిపిస్తుంది. మా ఆయన పాలు తెచ్చుకో, టీ పొడి కాఫీ పొడి ఏం లేకున్నా బూస్ట్ తెచ్చుకో, తాగాలనిపించినప్పుడు కొంచెం బూస్ట్ వేసుకొని తాగు అనేసి. ఎంత బూస్ట్ అయినా మనకు టీ కాఫీ తాగినంత ఫీలింగ్ రాదు కదా ఎట్లయినా. ఇంక అందుకోసం ఇంకొకసారి టీ కాఫీ తాగినాం అనుకో హాస్పిటల్కి పోవాలంటే నువ్వే పోవాలి కానీ నేను రాను, నేను డబ్బులు ఇవ్వను అని అంటాడు. సర్లే అబ్బా స్వామి తాగనులే అనేసి అయితే మళ్ళీ డబ్బులు పెట్టే ఖర్చు కాదు, నీ బాధ ఒళ్ళు బాధ చూడు, మళ్ళీ నువ్వు వెళ్ళాలి రావాలి హాస్పిటల్కి వెళ్తే ఎంత నరకం చూడు అనేసి మళ్ళీ అట్లా కన్విన్స్ చేసి మాట్లాడతాడు మళ్ళీ. ఇంకా సర్లే అనేసి ఇంకా బట్టలు అయితే వేస్తాను. రోజు వేసినా మిషన్ నిండిపోతుంది ఎందుకో నాకు. ఇది పోయింది డకడక సౌండ్ వచ్చింది, ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు అనమాట. ఆల్మో ఆల్రెడీ రెండు మూడు సార్లు ఆగిపోయినది. నిన్న వేసిన ఎత్తుకొచ్చి మడత పెట్టేసిన, మళ్ళీ వేసున్నా, మళ్ళీ ఆల్రెడీ వేసున్న పైన ఈ ఎత్తి పైన వేసేసి మళ్ళీ అవి మళ్ళీ మడత పెట్టాలి. పొద్దున్నే ఇంకా నైట్ డ్రెస్సులు కానించి మా ఆయన షాప్కి వెళ్ళిన ఆ బట్టలు మళ్ళీ యూనిఫామ్స్ ఇస్తారు విప్పుతారు కదా వస్తానే అవి, ఇంకా నాయి ఇంకా అవి టవల్స్ అవి మిషన్ ఫుల్ అయిపోతుంది. ఇంకేడేంటంటే ఇంక ఈడు కూర్చో అన్నాడు అనమాట.
వర్క్ ఏదో చేస్తా ఉన్నాడు, అప్పుడే స్టార్ట్ చేసినాడు చిన్న చిన్న వర్క్స్ అవి ఇవ్వడం అయితే. క్వశ్చన్ అయితే ఇంకా నేర్చుకుందురా అంటే ఇది కొంచెం ఆల్రెడీ కొంచెం సగం చదివేసినాడంట. ఇంక ఇది నే చేసుకుంటున్నాడు కదా ప్రాజెక్ట్ మాదిరి చిన్నది ఏదో ఇచ్చున్నారమ్మా అది చేసుకొని వస్తాను అనేసి. కింద కూర్చొని చదువుకోరా అంటే కింద కూర్చోవాలి ఆయన, ఇంకా పైన కూర్చొని చేస్తాన్నాడు. వాళ్ళ నాన్న తిడతా ఉంటే ఇంకా అన్నీ ఎత్తుక్కుంటా ఉండరా, ఇక్కడ ఏడ కనిపించాయి, కింద కూర్చొని గమ్మున చదువుకోలేవా అనేసి అయితే. ఇంకా వీళ్ళది నా ఈడ కాడ కూర్చుంటే ఇట్టే అంటాను. ఒక అర్ధగంట అయితే వాడి కాడ కూర్చొని ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నా. చపాతీ రుద్దేది పీట పోయిండాది, అది ఉడ్డుది కదా, కొంచెం వాటర్లో ఎప్పుడన్నా చేసినప్పుడు కడిగి తుడిచేసి పెట్టినా కూడా కొంచెం ఉబ్బినట్టున్నది అనమాట పైకి. ఇంకెందుకు లేరా అనేసి ఇంకా చపాతీ అయితే మామూలు కౌంటర్ టాప్ క్లీన్ చేసేసి దాని మీదే చేసేసిన. ఆ చపాతీ బండ మీద కన్నా కౌంటర్ టాప్ మీద బండ మీద అయితేనే బాగా వస్తుంది. మరి ప్రతిసారి చేసినప్పుడల్లా క్లీన్ చేసి చేయాలంటే కష్టం కదా. ఇంక అందుకని ఒక ఏదన్నా వుడ్డుది అట్లా కాకుండా రాయిలో వస్తుంది కదా, రాయిలాగా అట్లా తెచ్చుకుందాం అనుకుంటా ఉన్నా, చూడాలి ఏమన్నా ఎతుకుతా ఉన్నా కానీ నాకైతే ఇంతవరకు దొరకట్లే. అట్లా రాయిలాగా ఉంటుంది కదా, అట్లాంటిది అయితే తెచ్చుకోవాలి, రాళ్ళతోనే చేస్తుంటారనమాట. చపాతీ అయితే భలే సాఫ్ట్గా వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఇది మామూలుగా మనం ఆడిచ్చిన గోధుమ పిండి, ఎలాంటి కలపటాలు ఏం లేదు కదా, ఇంక అందుకోసం అయితే అది కదా ఆయిల్ వేసాం కదా. దీంట్లో ఏంటంటే కొబ్బరి పాలు వేసుకొని చపాతీ పిండి విసుక్కుంటే చాలా బాగుంటుంది. నాకైతే టెంకాయలు లేవనేసి వీళ్ళ ఈసారి చపాతీ చేసేటప్పుడు టెంకాయ పాలు వేసి ఎట్లా కలిపి చేయాలో చూపిస్తాను. ఇంక నేనైతే కొన్ని కాల్ చేసిన, ఇంకా లాస్ట్లో అయితే ఉన్నాయి. ఇంకైతే మా మిగతాటి ఏమన్నా చూసుకోమా నేను చేస్తానులే అనేసి హెల్ప్ అనమాట నాకైతే. ఇదంతా ఇంకా క్లీన్ చేయాలి, క్లీన్ చే క్లీన్ చేసేసి బోకులు తోమేసి క్లీన్ చేసి చపాతీ చేసినా కదా, మళ్ళీ ఇదంతా మళ్ళీ రెండోసారి అయితే ఇంకా మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట. ఇంకా సరే అనేసి ఆశ నువ్వు ఇంకా తినేసి వెళ్ళి ఇంకా తినిపో ఆశ, ఇంకా టైం అయిపోయింది పాపం, నిద్ర సరిపోవట్లే తనకి. ఇంక పడుకునే తలకే నైన్ థర్టీ టెన్ అవుతుంది, మళ్ళీ పొద్దున్నే లేయాల్సింది వస్తుంది కదా. ఇంక అందుకోసం అయితే చెప్తాను దగ్గరికి వచ్చి, మా చూ ఫోన్ చూసుకుంటాను, మా వీడియో మా చపాతి చూడు భలే సాఫ్ట్గా ఉంది మా ఈరోజు నేను కాల్చుకునే అని. నువ్వు కాల్చుకోకపోయినా అట్లే ఉంటుంది అనేసి ఇంక వాళ్ళ నాన్న అరుస్తూ ఉన్నాడు, టీవీ తినేటప్పుడు కంపల్సరీ టీవీ చూడాలా అనేసి. నచ్చింటాని చూడలేదులే నాన్న, టూ మినిట్స్ తినేటప్పుడు చూస్తానులే అనేసామా. ఇంకేమో తింటా ఉండదు ఈడ. ఇంకా మా ఆయనకి ఇంకా చేయికి కూడా పెట్టేసేయాలి, వాడిని అడిగితే నేను పెట్టుకుంటాలేమ్మా అన్నాడు. ఇంకా మా ఆయనకైతే పెట్టేస్తాను. ఇంక చపాతీ పెట్టేసి, నాకు చపాతీకి కానీ రైస్లో కానీ కంపల్సరీ పప్పుల పొడి ఉండాల్సిందే. ఇది శనక్కాయ పప్పులు అన్నీ వేసి చేస్తాం కదా, శనక్కాయ పప్పులు, తెల్లగడ్డ, మంచి పప్పులు అవన్నీ వేసిన పొడి. ఈ పొడే కాకుండా మళ్ళీ కొబ్బరి పొడి చేసిన చపాతీ పూరీలకు సపరేట్గా ఇది వచ్చేసి కొబ్బరి, తెల్లగడ్డలు, ఒటిమిరకాయలు, ఉప్పు వేసేసి పొడి చేసినా బాగుంటుంది. ఇదైతే కారంగా కొంచెం చపాతీ నేనైతే ఈ పొడితోనే తింటా ఎప్పుడన్నా చపాతీ చేస్తే. ఇంకొంచెం ఈయనకి ఆకేసి పప్పు చేసేస్తున్నా, ఇంకా పప్పు అయితే వేసేస్తా ఉన్నా. ఇంక వీళ్ళు తింటా ఉన్నారు. ఇంకా బట్టలు తెచ్చేస్తున్నాను కదా పైన నుంచి అయితే, ఈ బట్టలు ఆడ పెట్టినా అనుకో ఇంకా రేపు అట్లే ఉంటాయి. నాకైతే నిద్ర ఒక పక్క, వచ్చేస్తుంది అనమాట. ఇంకా నిద్ర ఇంకా సరే మడతేద్దాం. ఆయన ఏంటంటే పడుకో పొద్దున్నే చేసుకోవచ్చు కదా అని అంటాడు. పొద్దున్నే పొద్దున్నే పని అన్న పెట్టిందంటే అట్టే ఉండిపోతే మళ్ళీ మళ్ళీ అనేసి ఇంక అట్లే పోతూ ఉంటుంది. ఇంక అందుకోసం అయితే బట్టలు అయితే మడతేసేసి ఇదైతే క్లీన్ చేసేస్తున్నా. ఇంక అప్పటికే టైం అయిపోయింది. ఇంకా తిందాం అనుకుంటే నాకు ఆకలి ఇలా సాయంత్రం అవి తిన్నాను కదా అలసందలు అవి, మళ్ళీ ఎక్కువ చపాతీ తింటే కడుపు నొస్తుంది, ఎందుకు రా స్వామి రిస్క్ అనేసి ఇంకా తినలేదన్నమాట. మా ఆయన తినలేదని ఇంకా గొనుగుడు తినమంటే తినకాకండి ఒళ్ళు పాడైపోయినాక మళ్ళీ నన్ను సతాయించండి అందరూ కలిసి ఇంకా గొనుగుతూ ఉంటాడు. సర్లేబ్బా నువ్వు పోయి పడుకోపో స్వామి, నాకు పని ఉన్నది, ఎంత ఎత్తి క్లీన్ చేసేసి ఇంకా తోమేసి బోకులు అనేసి ఇంకా ఎత్తి పెట్టేసిన అంటే పని అయిపోతుంది కదా అనేసి అయితే ఇంక ఎత్తి పెట్టేసి వస్తే ఇంకా సరిపోతుంది. ఆ స్టవ్ మటుకు తుడసకాక తల్లే మళ్ళీ తుడుసు నీట్గానే ఉన్నది అనేసి ఇంకా స్టవ్ ఇంక పడుకున్నాక తుడసాల, ఎట్టైనా చపాతీ చేసినప్పుడు అప్పుడే అది ఇది పడతా ఉంటుంది కదా, ఇంకా ఇంకా అట్లా ఉంటుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, మీరైతే మర్చిపోకుండా అట్లా సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తే వీడియో కొంచెం ఇంకొంతమందికి వెళ్ళడానికి అయితే ఆస్కారం ఉంటుంది. లైక్ చేస్తే వీడియోకి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చిన్న వ్లాగ్ ఈవినింగ్ డైలీ రొటీన్ ఉండేదే కదా, అందరిలో కొంచెం ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క విధంగా అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇలాంటి పనులే ఉంటాయి, కడుక్కోవడం తోసుకోవడం ఇది అదే అనేసి. ఇంక ఇల్లు అయితే సాయంత్రం పిల్లలు వచ్చే ముందే తుడిచేస్తాను కాబట్టి ఇల్లు అయితే నైట్ తుడసట్లే పొద్దునే తుడసట్లే, సాయంత్రం టైంలో ఒక రెండున్నర మూడు టైంలో అయితే తుడిచేస్తా ఉన్నా. ఇంకా వెళ్ళి పడుకున్నా అంటే సరిపోతుంది. Thank you for watching అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.